రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
పెద్దలందరికీ నమస్కారం. నిజానికి పెద్దలందరికీ నమస్కారం. నిజానికి ఇవాళ ప్రసంగం వీళ్ళు వీళ్ళు మాట్లాడతారన్నట్టుగా వేశారు కాబట్టి రెగ్యులర్ ప్రసంగంలా కాకుండా, ఇందాక మాస్టర్ అన్నారు కదా, భాస్కర్ రెడ్డి గారు చాలా విషయాలు విడిచిపెట్టారు అన్నారు కదా, అలా విడిచిపెట్టిన విషయాలు నేను ప్రస్తావించే ప్రయత్నం చేస్తాను. ఒక అసాధారణ ప్రతిభావంతుడి తాలూకు బహుముఖీనమైన ప్రజ్ఞ గురించి ఇంతవరకు వేర్వేరు కోణాల్లో మనందరూ మాట్లాడుకున్నాం. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే వారమ్మాయి నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే సాహిత్యం గురించే మాట్లాడతారేమో అనుకున్నాను, కానీ చాలా ఆశ్చర్యంగా ఆవిడ అలా మాట్లాడడం చాలా బాగుంది. తండ్రిని అంతలా అంటే నాకిద్దరు ఆడపిల్లలు, నాకు నిజంగా చాలా ఆనందం వేస్తుంది అనమాట. ఇంతలా తండ్రిని తలుచుకుంటారా ఆడపిల్లలు, నేను చాలా ఆనందించాను నేను. నిజంగానే చాలా నాకు కన్నీళ్ళు కూడా వచ్చాయి మీరు మాట్లాడుతుంటే నాకు, అది గొప్ప విషయం. ఉషశ్రీ గారు అనగానే మీరందరూ చాలా అదృష్టవంతులు. ఎందుకంటే అక్కయ్య గారు శైలజ గారు చెప్పారు, మీరందరూ భాస్కర్ రెడ్డి గారు అయితే తాదాత్మ్యం చెందారు, మీరందరూ విన్నారు లైవ్లో. అయితే నేను చాలా చిన్నపిల్లవాడిని కాబట్టి ఉషశ్రీ గారిని రేడియో ప్రసంగాలు జరుగుతున్నప్పుడు లైవ్లో విన్న అదృష్టవంతుడిని కాదు నేను. అయితే గురువుగారు చెప్పినట్టుగా మా తాతగారు పురాణపండ రాజేశ్వరరావు గారు అమలాపురం దగ్గర సమనస్సులో ఉంటారు. మా తాతగారు ఇంకా సజీవులుగా ఉన్నారు, వరకు తొంభై ఏడు సంవత్సరాలు ఇప్పుడు. కాబట్టి ఉషశ్రీ గారి ప్రస్తావన వచ్చేది. మా నాన్నగారు దత్తత అవ్వడం వల్ల మేము అవధానులు అయ్యాం. నిజానికి ఈ విషయాలు చెప్దాం అనుకోలేదు, కానీ గురువుగారు ఒక చెప్పారు కాబట్టి చెప్పుకోవాల్సి వస్తుంది. రెండవది ఏంటంటే రాధాకృష్ణమూర్తి గారి భార్య మా పిన్ని గారు ఆడపడుచండి, గొల్లపురోలు శ్రీరంగ సాయి శర్మ గారి వాళ్ళ అక్కయ్య గారు కదా. కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు, మేము సెలవులకు వెళ్ళినప్పుడు వాళ్ళ పిల్లలు రావడం, మేము ఎక్కువగా ఉషశ్రీ గారి తాలూకు ప్రస్తావనలు ఆ విషయాలు నిరంతరం చర్చకు వచ్చేవి అన్నమాట. ఆ రకంగా నేను నేరుగా ప్రసంగాలు వినకపోయినా అనేక సందర్భాల్లో అనేక పర్యాయాలు ఉషశ్రీ గారి విషయాలు తెలుసుకుంటూ ఉన్నాను. సరే, ఇక అసలు పాత్రలోకి వచ్చేస్తాను నేను.
ఒక బహుముఖీనమైన ప్రజ్ఞావంతుల విషయంలో తీసుకున్నప్పుడు నాకు పదే పదే తలెత్తే సందేహం ఏమిటంటే, మనందరికీ తెలిసిందే, ఒక కవి శతాధిక గ్రంథకర్త అయినప్పటికీ కూడా ఇప్పుడు ఆమంత సోమసుందర్ గారు అనగానే మనకి వజ్రాయుధం ఒక్కటే గుర్తొస్తుంది. మిగతా వాటిలో ఏముంది అనేది చర్చకు రాదు. ఇది పుస్తకాల విషయం అయితే ఒకే సాహిత్య రంగంలోనే విభిన్న ప్రక్రియల్లో కృషి చేసిన వారి విషయంలో కూడా ఇది అన్యాయమనాలా న్యాయమనాలా అది కూడా జరుగుతూ ఉంటుందేమో అనుకుంటాను. ఇప్పుడు తిలక్ కథకుడిగాను కవిగాను రెండిటా కూడా సవ్యసాచి అయినప్పటికీ మనం మార్కులు వేయడం మొదలు పెడితే అరవై శాతం కవిగా తూగుతాడు, నలభై శాతం కథకుడు అవుతాడు. వాళ్ళ కృషిలో కానీ అభినివేశంలో కానీ ఏమాత్రం ఎక్కువ తక్కువలు ఉండవు. అయితే సమాజం ఎందుకు వారిని ఒక ముద్ర వేసి విడిచిపెడుతుంది లేదా ఒకలా ఎందుకు మాత్రం గుర్తుపెట్టుకుంటుంది అనే ప్రశ్న తలెత్తినప్పుడు నేను ఆలోచిస్తే నాకు రెండు అంశాలు స్ఫురించాయి. ఇవి జస్ట్ ప్రతిపాదనలు మాత్రమే, నా తాలూకా ఇది ఒక కుటుంబ సమావేశం లాంటిది కాబట్టి పంచుకుంటున్నాం అంతే. నేను ఆలోచించినప్పుడు నాకు అనిపించింది, ఒకటి పాఠకులు లేదా ప్రేక్షకుల తాలూకు ఆసక్తి ఒకటైతే, రెండు సమాజం తాలూకు అవసరం అని నేను అనుకుంటాను. ఈ మొదటి ఆసక్తి ఏమిటంటే, ఇప్పుడు మన ఎదురుగా దేవదానం రాజు గారు ఉన్నారు, వారు కవి కథకుడు. ఇప్పుడు శైలజ గారు ప్రభును దేవదానం రాజు గారిని పరిచయం చేయమంటే వాళ్ళు మొట్టమొదటి ఏమంటారంటే వీరు ప్రసిద్ధ కథకులు, యానాల్లో ఉంటారంటారు, వాళ్ళు కథలు రాస్తారు కాబట్టి. నేను దేవదానం రాజు గారిని పరిచయం చేయాలంటే బహుశా నేను వీరు మంచి కవి అనే అంటాను నేను, ఎందుకంటే నా తాలూకు ఆసక్తి అది. ఇక రెండో అంశం అవసరం. దీని గురించి నేను ఎక్కువ చెప్పక్కర్లేదు, ఎందుకంటే మంచి భాస్కర్ రెడ్డి గారు మంచి మాట అన్నారు, ఒక తరాన్ని ఆయన చేశారు అని చెప్పారు కదా. సమాజం తాలూకు అవసరం అంటే సమాజం ఎవరు కావాలనేది వెతుక్కుంటూ ఆ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తిని ఆ ఖాళీగా ఉన్న కుర్చీలో కూర్చోబెట్టేస్తుంది అది. అప్పుడు తప్పనిసరిగా ఆ శాట్ సంతృప్తి పరచడం కోసం వ్యక్తి మిగతా వాటిలన్నింటినీ ప్రాధాన్యతలు తక్కువిచ్చి ఆ కుర్చీలో నిండుగా అమరిపోవడం కోసం విశేషమైనటువంటి కృషి చేస్తూ ఉంటాడు. బహుశా నేను అనుకుంటాను ఉషశ్రీ గారు ఒక గొప్ప కథకుడిగాను ఒక పద్య కవితగా సంస్కృత ఆంధ్రాల్లో చాలా అసాధారణమైన పండితుడైన వాడు మనకి ఈ తరానికి ఒక పురాణ ప్రవచనం చేసే వ్యక్తిగా, ఒక ధర్మ సందేహాలకు అద్భుతమైనటువంటి సమాధానాలు ఇచ్చే వ్యక్తిగా, ఒక వక్తగా మాత్రమే ముందుగా లేబుల్ కాబడ్డానికి ఇదేమిటంటే సమాజం ఆ అవసరాన్ని ఆయన రూపంలో తీర్చుకుందని నేను అనుకుంటున్నాను.
ఇంకా ఎందుకంటే గొప్ప మాట ఇందాక నుంచి ఎవరు చెప్తారేమో అనుకున్నాను, లేదు కాబట్టి నేను ఒకటి. శనగన నరసింహస్వామి గారు ఒక గొప్ప మాట అన్నారు, ఆంధ్రదేశంలోని ప్రతి గృహాన్ని నైమిష తపోవనంగా మార్చేసిన ఇంద్రజాలకుడు ఉషశ్రీ అన్నారు అనమాట. కాబట్టి ఆంధ్రదేశం కూడా కాదని మనం ఇంకా విస్తృతం చేసుకుంటే ప్రపంచవ్యాప్తంగా తెలుగువాడున్న ప్రతి లోగిలిని కూడా నైమిష తపోవనంగా మార్చేసిన వాడు ఉషశ్రీ. అయితే ఇందాక నేను నేను ఈ కథల గురించి ఎక్కువ మాట్లాడతాను, ఎందుకంటే తెలుగు అకాడమీ వారు తెలుగు కథానిక అని ఒక పుస్తకం వేశారు. పోలాప్రగడ సత్యనారాయణమూర్తి గారు రాస్తే దానికి పోరంకి దక్షిణామూర్తి గారు దానికి సంపాదకులుగా ఉన్నారు. వారు ఏం చేశారంటే యుగ విభజనలాగా తెలుగు కథని తరాల వారీగా ఒక విభజన చేస్తూ మూడవ తరానికి చెందిన ప్రసిద్ధమైన కథకుల్లో ముళ్ళపూడి వెంకటరమణ, బీనాదేవి, మధురాంతకం రాజారాం, ఈ సరసన పోరంకి దక్షిణామూర్తి, పోలాప్రగడ సత్యనారాయణమూర్తి, ఉషశ్రీ, డాక్టర్ చామర్తి కనకయ్య అని చెప్పి వాళ్ళు ప్రస్తావించారు. అంటే అంత అసాధారణ ప్రజ్ఞ కలిగిన కథకుడు ఉషశ్రీ. ఏం రాశారు కథల్లో అంటే, ఇందాక వాళ్ళ అమ్మాయి చెప్తూ ఒక మాట అన్నారు, మగ దుహ మగ దురహంకారం అనేది మా నాన్నగారిలో లేదు అని మాట అన్నారు. నిజంగా కళ్యాణ కళ్యాణి అనే ఒక కథ గురించి చెబుతూ ఈ ఇందాక చెప్పిన అకాడమీ వాళ్ళ పుస్తకంలో ఒక మాట రాశారు, ఉషశ్రీ గారి మాటలే. ఎంత ప్రగతి సాధించినా స్త్రీకి పురుషుని ఆలంబన అవసరం అవుతుంది. ఇక్కడ దాకానే ఆపేస్తే మగ దురహంకారం ఉందేమో అనుకుంటాం మనం. చూడండి కంటిన్యూషన్, స్త్రీకి పురుషుని ఆలంబన అవసరం అవుతుంది. పురుషాధిక్యము, స్త్రీ విమోచన అనే నినాదాలకు దూరంగా కొన్ని లక్షల కుటుంబాలు పరస్పర గౌరవాలతోనూ అనురాగాలతోనూ హాయిగా బ్రతుకుతున్నారు. సమస్యలన్నీ సంస్కృతి లేని మనుషుల మధ్య. కాబట్టి ఆ అనురాగంగానే ఆ దాన్ని ఏమనాలి, అర్థం చేసుకునే తత్వం ఉన్న చోట ఈ ఇజాలు ఇవి ఇలాంటివి ఏం అవసరం లేదనమాట. ఇక్కడ సంస్కృతి అనే పదాన్ని ఆయన వాడినటువంటి అర్థం ఇది. సంస్కృతి లేని మనుషుల మధ్య సమస్యలన్నీ వస్తాయన్నమాట. కాబట్టి అలాగే సాహిత్యాన్ని కూడా చాలా దగ్గర నుంచి అధ్యయనం చేసిన వ్యక్తి. నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మనుచరిత్ర వచన ప్రబంధం వచ్చింది ఉషశ్రీ గారు. దాని ముందు మాటలో ఆయన ఏం రాశారు అంటే, అసలు సాహిత్యంలో వచ్చినటువంటి పరిణామక్రమం అంతటి గురించి ఒక్క పేరాలో ఆయనకున్నటువంటి బాధనంతా వ్యక్తం చేశారు ఆయన. అంటే సాహిత్యంలో వచ్చినటువంటి మార్పులు ముందు వాటిని ఏ విధంగా మింగేశాయి ఆయన అంటారు చూడండి. వందల ఏళ్లుగా ఈ జాతి పద్య గద్యాత్మకము రస నిర్భరము అయిన కావ్య ప్రబంధ పఠన పాఠనంలో తృప్తిపడి తలెత్తుకు తిరిగింది. మూడు నాలుగు దశాబ్దుల క్రితం ప్రభవించిన భావకవులు తత్పూర్వ రచనా సర్వస్వాన్ని తెగతిట్టిపోయేగా వారిని అనుసరించి వచ్చిన అభ్యుదయ కవులు భావకవిత భావకవిత మీద దుమ్మెత్తిపోశారు.
వీరికంటే పదడుగులు దాటిన దిగంబర విప్లవ కవివీరులు తమకు కవితా కల్పవృక్షం చూపిన వారి మేడల పునాదులు పెల్లగించడానికి పలుగు పార చేతపట్టారు. పర్యవసానంగా నిన్న మొన్న కన్ను తెరిచిన వారికి ఈ జాతిలో కవిత్వం అంటే అసహ్యం పెరిగింది. ఈ జాతిలో కవిత్వం అంటే అసహ్యం పెరిగింది. ఇందుకు కారణం పాఠకులు కాదు, కవులే. కవిత్వం మీద జుగుప్స కలిగించిన కవుల వెంటబడిన వారికి భారతము అవసరం లేదు, మనుచరిత్ర అక్కరకు రాదు. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అంటే ఇంక వారు మరణించిన సమ తర్వాత మరణానంతరం ప్రింట్ అయిందండి ఇది ఉన్నారు. అంటే అంటే చూడండి, వారి తాలూకు వేదన అనమాట. అంటే చివరి వరకు జీవితకాలం సాహిత్యాన్ని అవగాహన చేసుకుని దాంతో నడిచిన వ్యక్తి తాలూకు ఒక వేదన అనమాట ఇదంతా. అంటే సాహిత్యంలో వచ్చిన మార్పు పట్ల పెద్దలు పడినట్టు వేదన అనమాట. ఇక నేను అదే ఈ కథలు గురించి నాలుగు మాటలు చెప్తాను, ఎందుకంటే ఈ విషయం ఆ పేర్లన్నీ కూడా చాలా చెప్పాం కదా, ప్రాచీన సాహిత్యం పట్ల కానీ ఒక సంప్రదాయవాదిలాగే కనిపిస్తారు మనకు. విశ్వనాథ వారి కథల్లాగే అనిపిస్తాయి ఉషశ్రీ గారి కథలు చూసినప్పుడు. వారు పెట్టిన శీర్షికలన్నీ కూడా సంస్కృత ఉంటాయి, వాటికి లోతైనటువంటి అర్థాలు ఉంటాయి. మొదటి మొదటి నాకంటే ఈ కథలు ఎక్కడ దొరికాయంటే మన కథానిలయం వెబ్సైట్లో చాలా కథలు ఉన్నాయి. వాటిలో ఇరవై రెండు మాత్రం పీడిఎఫ్లు దొరుకుతున్నాయి. అభిధ అనేటువంటి ఒక కథ. అభిధ అనే పదానికి పేరు, చిహ్నము అని మొదలు అర్థాలున్నాయి కదా. కొత్తగా పుట్టిన పాపాయికి ఏం పేరు పెట్టాలి అనే చర్చ జరుగుతుంది కదా, ఆ దాని మీద నడిచినటువంటి కథ అన్నమాట. నేను కథలు ఇవేం చెప్పదలుచుకోలేదు, అవి సమకాలీనత గురించి ప్రాసంగికత గురించి ఇవేం మాట్లాడదలుచుకోలేదు. జస్ట్ ఒక పరిచయం అనమాట, రేఖామాత్రమైన పరిచయం. ఆయన కథకుడు అని కూడా చెప్పాను కాబట్టి ఆ రంగంలో తెలియని వాళ్ళకి, కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే కొన్ని ఇవి ఉన్నాయని చెప్పడం మాత్రమే నా ఉద్దేశం. తర్వాత అమరా నిర్జరా దేవ అనేటువంటి శీర్షికతో ఇవి అదే శీర్షికతో వారం వారం ఒక సన్నివేశం లాంటివి అనుకోవచ్చు. కథలు కాకపోవచ్చు, అంటే కథ అనే ఒక నిర్వచనానికి కొన్ని లక్షణాలు రాసుకుంటే ఆ పరిధిలోకి రాకపోవచ్చు, కానీ ఇవి ఇవి శీర్షికలు, కాలమ్స్ లాంటివి అనమాట. ఈ టైటిలే చూడండి, నాకే అర్థం కాలేదు. నేను పెద్దవాళ్ళని ఎవరిని అడిగితే వాళ్ళు చెప్పారు ఇవన్నీ దేవతల యొక్క నామాలు అమరకోశంలో ఉంటే అమరా నిర్జరాదేవ సృజసా విబుధాసుర అని. కాబట్టి ఇలా అనమాట. అంటే మా తరం వాళ్ళకి ఏంటంటే శీర్షికలు కూడా పాఠాలే మాకు. ఈ ఇందాక చెప్పారు కదా ఇంట్లో చెప్పులు చెప్పులు పోయిన పాదుక పట్టాభిషేకం అని, అలా చాలా మనకు చాలా విషయం అంటే ఈయన కథ అర్థం కావాలంటే మనకు చాలా పురాణాలు తెలియాలి. ఆయనకి నాకు మధ్య ఒక లవ్ అఫేర్ నడిచిందని కథానాయక చెప్పడానికి కూడా అప్పట్లో మా ఇద్దరి మధ్య బెలహణీయం సాగిందని వస్తుందన్నమాట. అసలు బెలహణీయం అంటే ఏంటో మనకు తెలియాలి. అంటే ఇలా చాలా సమాచారం లోతుగా ఉంటుందన్నమాట. అంటే ప్రతిపదార్థం పద్యానికే కాదు, ఉషశ్రీ గారి కథలు కూడా చెప్పించుకోవాలి కొన్ని చోట్ల మనం. అలాగే పురాణ పాత్రల కల్పిత పాత్రలైన అలాగే ఎవరో జగత్కారుడు అనేవాడు వస్తాడు, ఆ జగత్కారుడు మళ్ళీ పిట్ట కథలోకి వెళ్ళిపోతారనమాట, జగత్కారుడి కథ అని చెప్పి. ఇలా ఈ అమరా నిర్జరా దేవ అనేవి ఈ మూడు వారాలు. అలాగే ఇయం గేహే లక్ష్మి ఇదో కథ అనమాట.
లక్ష్మి. ఈ కథ బహుశా యాభై ఏడు ఆ ప్రాంతంలో వచ్చిందంటే నేను అప్పుడప్పుడు అప్పటికే స్త్రీలు ఈ ఉద్యోగాల్లోకి రావడము, స్త్రీ ఉద్యోగం చేయడం అంటే పూర్తి గృహిణిగా కాకుండా ఒక అడుగు అక్కడ ఒక అడుగు ఇక్కడ వేస్తే కుటుంబంలో వచ్చేటువంటి కొద్దిపాటి లోటుపాట్లు ఏముంటాయి, ఆ కష్ట సుఖాలు ఏ రకంగా ఉపయోగం అవుతుంది, ఏ రకంగా ఇబ్బంది కుటుంబం ఎదుర్కొంటుంది, ఆర్థిక పరంగా కొంత నిలదొక్కున్నప్పటికీ పిల్లల యొక్క బాగోగులు చూసుకోవడం, ఇవన్నీ చర్చకు పెడతారన్నమాట కథ. అంటే ఒక అరవై సంవత్సరాల క్రితమే ఈ చర్చించినటువంటి కథగా నాకు ఇయంగేహి లక్ష్మి అనే కథకు వస్తుందన్నమాట. అలాగే ఇందులో ఒక సైకలాజికల్గా చూడండి ఎంత బాగుంటుందంటే, వాడు చాలా ప్రేమగా ఉండేవాడే, ఒకరోజు రాత్రి ఇంటికి వస్తాడు, ఈవిడ మీద చిరాకు పడుతూ ఉంటాడు, ఆ పిల్లల్ని విసుక్కుంటాడు. అన్నీ అయిన తర్వాత తీరా ఏమిటంటే వాడి దగ్గర డబ్బులు ఉండవు. మన్నాడు పిల్లాడికి పుట్టినరోజు అనమాట. ఆవిడ రేపు పిల్లాడి పుట్టినరోజున చెప్పడం వీడు ఇష్టపడ్డ వీడికి తెలుసు, ఎందుకంటే పుట్టినరోజు అంటే బట్టలు తేవాలి, ఏవో తేవాలి, అవి తెచ్చే స్థితి వీడికి లేదు. అంటే సాధారణంగా డిఫెన్స్ మెకానిజంలో మనం ఏం చేస్తామంటే ఒక పని చేసే సంసిద్ధత మనకు లేనప్పుడు అది వినడానికి కూడా మనం ఇష్టపడం, వేరే దాన్ని మొత్తం ఖండించేస్తాం అనమాట. అసలు ఆ మాట రానివ్వకుండానే అలగడము లేని ఆ కారణం ఉండదన్నమాట. కాబట్టి ఇలాంటి కథ రాయడానికి ఆ మనస్తత్వం కూడా బాగా ఎరిగినటువంటి ఒక గొప్ప నాలెడ్జ్ అనమాట అనిపించింది ఇది. అంటే వెతుక్కుంటే అన్నీ మనకు దొరుకుతాయి. అలాగే చాలా అంటే చూడండి, అప్పట్లో ఈ పత్రికలకు కూడా ఇప్పటికీ నడుస్తుంది అది. రేపు ఎల్లుండో పత్రిక వస్తుంది అనుకుంటాం, తీరా చూస్తే వాళ్ళు ఫోన్ చేసి ఎవరో చాలా ప్రసిద్ధులైన వారు ఎవరో ఒక వ్యాసం పంపుతానన్నారని, ఎందుకున్న వారం లేట్ అవుతుందనే ఉంటాయి కదా. ఇలాంటి అనుభవాలన్నీ కథల్లో చూపించేశారు. ఆ ఫ్రెండ్స్ మాట్లాడుకునేటప్పుడు అయితే లత దసరా సంచికి బైండింగ్ అయిపోయింది ఏమిటని అడిగితే, ఏ నువ్వు ఏదైనా రాస్తున్నావా అంటే పత్రిక అంతా పూర్తి అయ్యేసరికి ఏ కవి సామ్రాట్ నుంచో విమర్శ వ్యాసము, మల్లంపల్లి శర్మ గారి దగ్గర నుంచి చారిత్రక రూపమో రావడం అని పేర్లతో సహా అన్నమాట. అంటే చాలా బాగా అది, అంటే ఇప్పుడు మనం ఇన్నేళ్ల తర్వాత కానీ ఆ మల్లంపల్లి శర్మ గారితోనూ కవి సామ్రాట్ గారితోనూ అవన్నీ తెలిసిన వాళ్ళందరూతో ఉన్నవాళ్ళు ఆ కాలంలో చదివినప్పుడు ఎంత ఎంజాయ్ చేసి ఉంటారో కదా అనిపించింది అనమాట నాకు ఆ కథ. అలాగే మధ్య మధ్యలో చూడండి పేర, ఇంత సరళంగా జారుతున్న కథలో ప్రళయకాల ప్రభూత ప్రచండానిలవేగ తీవ్ర సంచలిత సంక్షుభిత సాగరోత్తుంగ తరంగ శిఖ శిఖర తాడిత ప్రతాడిత బాల రసాల శాఖల ఊగిసలాడిపోయింది భామతి శరీరం సర్వస్వం. ఇది కథలో చివరి పేరు అనమాట. ఇలా ఇంక తర్వాత ఒక్క పది నిమిషాలు అనే ఒక కథ, నా ప్రసంగం కాదు, కథ పేరు ఒక్క పది నిమిషాలు. ఇందులో ఏమిటంటే ఈ కథ చదివిన తర్వాత అనిపించింది నిజంగా ఎంత హాయిగా జీవితాలు ఉంటాయా, బహుశా ఒక అరవై ఏళ్ల క్రితం అలా ఉండేవేమో అని. ఏం లేదు, ఒక ఆదర్శవంతమైన కుటుంబం అంతా అయిపోతుంది. ఆవిడ కాఫీ తెచ్చిస్తుంది, వాడు డల్గా ఉంటాడు, రోజు ఉండేలా ఉండడు. ఆ వివరణ కూడా చాలా బాగుంటుంది. ఆయన ఆఫీస్కి పంపడం, పిల్లలు స్కూల్కి వెళ్తారు, ఈవిడ కుట్లు అల్లికలు నేర్చుకుంటుంది, భోజనం చేస్తుంది, కాసేపు పడుకుంటుంది, పక్కింటి అమ్మాయి వస్తుంది, సంగీతం నేర్పుతుంది, కాఫీ తాగుతుంది, ఆ పిల్లలు వస్తారు, పలహారం పెడుతుంది. ఇది రోజు దినచర్య అంతా చెప్తారనమాట. కథ ఏముండదు, ఆ దినచర్య అంతా నడుస్తూ ఉంటుంది. అంతా ఒక రోజు ఆయన ఎప్పుడులా ఉండడు, ఏమిటని అడుగుతాడు, రాత్రి ఆయన చెప్తాడు నా ఉద్యోగం పోయింది అని.
ఉద్యోగం పోయిందంటే పోన్లండి చదువుకున్న వాళ్ళకి ఏముంది, ఈ ఊరు కాకపోతే ఇంకో ఊరు అంటారు, కథ అయిపోతుందంటే. నిజంగా ఇంత హాయిగా మనం బ్రతకగలుగుతున్నామా ఈరోజు అనేది ఈ కథ ఇలా చాలా సరళంగా, ఇందాక చెప్పిన ఆ కాన్ఫ్లిక్ట్ ఏమీ లేకుండా చాలా సరళంగా ఈ కథ నడుస్తుంది. అలాగే కాళీ హైమవతి శివాత్రనయని ఇంకో కథల తాలూకు ఆ సిరీస్ పేరు అనమాట, రాజేశ్వరి అష్టకంలో వచ్చేటువంటి మాట. అలాగే నాకు ఇవి డౌన్లోడ్ చేసి చదువుకోవడం వల్ల నేను పొందిన మరొక ఆనందం ఏంటంటే, అంటే డీవియేషన్ అనుకోని చెప్తున్నాను, ఈ కథల మధ్యలో అప్పటి తాలూకు ఈ తల రంగుల గురించి, పౌడర్ల గురించి, స్నోల గురించి, వాటి తాలూకు అడ్వర్టైజ్మెంట్స్ ఇవన్నీ, వాటి ధరలు అవి చదువుకోవడం కూడా నేను చాలా ఆనందించాను. ఎందుకంటే ఒక అరవై ఏళ్ల క్రితం, డెబ్బై ఏళ్ల క్రితం పుస్తకం చదువుతుంటే నేను అలా కూడా చాలా ఆనందించానండి. తర్వాత కొత్త దీపం అనే కథ. ఈ కథ లాంటివి టైటిల్ పే వేరుతో ఒకే రకమైన ముగింపుతో రెండు కథలు ఉన్నాయి. మరి మరి ఈ కథ కొత్త దీపం కథలో ఏంటంటే, కోపి వాడు చాలా మంచివాడే, వాడికి ఎందుకు కోపం వస్తుందో తెలియదు. ఇంటికి వస్తాడు, వాడే వడ్డిస్తాడు, భార్యకి తినిపిస్తాడు, పప్పు తింటాడు, కూర తింటాడు, చారు నోట్లో పెట్టుకోగానే వాడికి తుప్పేసేవంటే నెత్తిన కొట్టేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. మళ్ళీ వాడు రెండు నెలల దాకా రాడు. వచ్చేటప్పుడు రాగానే చేతులు పట్టుకుని నన్ను క్షమించు, నా అలాంటి దుర్మార్గుడు నేను రాక్షసుడిని క్షమాపణ కోరతాడు. మళ్ళీ పిల్లలకి అన్నీ తెస్తుంటాడు. ఉట్టిన కోపం అంటే కోపం తాలూకు ఎలా ఉంటుంది పరాకాష్ట, ఇలాంటి వ్యక్తులు ఉన్నారు. ఇవి ఇంతలోనే అర్థం. కథ ఇలా తీసుకువెళ్తూ తీసుకువెళ్తూ ఎండింగ్ మనం చాలా ఆశ్చర్యపోతాం అనమాట. ఒకరోజు రాత్రి వాడు వచ్చి అలా భోజనం ఎంతో ఏం చేస్తాడంటే పెట్టెలోంచి దస్తావేజులు తీసి భార్య చేతిలో పెడతాడు. నేను మరలా వెళ్ళిపోతున్నాను, ఈ నాకున్న ఈ దుర్వ్యసనాలకి ఈ అలవాట్లకి నేను ఎప్పుడు ఎలా కాలం చేస్తానో తెలియదు. అప్పుడు ఎవరైనా ఇంటి మీద వస్తే అప్పులున్నాయంటే నమ్మకు, నేను ఎక్కడా రూపాయి కూడా అప్పు చేయలేదు, నాకున్న ఆస్తుపాస్తుల వివరాలన్నీ ఇవిగో, కాబట్టి నాలాంటి వాడు నీకు ఎప్పటికీ కూడా మరలా సరైన వాడు కాదు, కాబట్టి నేను చాలా రాక్షసుడైనటువంటి భర్తని అని వాడుకున్న యావదాస్తిని భార్యకిచ్చి వెళ్ళిపోతాడు. కోపం ఉండడం అనేది ఏంటంటే వాడి కోపం పట్ల వాడికి ఎరుకు ఉండడం అనే పాత్ర తీర్చిదిద్దడం గొప్ప విషయం. చాలామంది కోపం వాళ్ళకి వాడి కోపం విషయం తెలియదు, కాబట్టి ఆ ఎరుక ఉన్నవాడు కొంతవరకు వాడి వలన నష్టం తక్కువ ఉంటుందన్నమాట. నేనేమంటానంటే ఇప్పుడు మనం మేడం గారు చెప్పినట్లుగా పర్సనల్ డెవలప్మెంట్, విజయానికి ఏడు మెట్లు, ఇవన్నీ మనం ఇప్పుడు చదువుకుంటున్నాం మాతరం, కానీ వేరువేరు రూపాల్లో చదువుతుంటే ఒక అరవై ఏళ్ల క్రితం ఇవన్నీ ఒక వ్యక్తి సాధారణమైన కథల్లో చొప్పించడం అనేది చాలా గొప్ప అధ్యయనం ఉన్న వాళ్ళ మాకు సాధ్యం అవుతుందన్నమాట. ఇలాంటి కథ మరొకటి ఉంది, అది మృదు వజ్రం కథ. మృదు వజ్రం కూడా సేమ్ ఇదే కాన్సెప్ట్ పాత్ర. అలాగే చిలకా గోరింకలు కథ కూడా, ఇది కూడా అంతే, అంతా నడుస్తుంది. రాత్రి భర్త వచ్చిన తర్వాత ఏమిటి ఇవాళ ఉత్తరాలు రాలేదా అంటాడు. ఒక ఉత్తరం వచ్చిందండి అంటుంది. ఆ ఉత్తరం ఏమిటంటే మామగారు ఏదో అప్పు చేస్తాడు, ఇల్లు తా వేలం వేసే పరిస్థితి వస్తుంది. ఆ అమ్మాయి అంటుంది, అదేంటి మామగారు ఎప్పుడు ఇలా ఆర్థిక పరంగా ఇబ్బందులు చెప్పలేదు అంటే, మా నాన్న ఎప్పుడు అంటే నిండుకుంటా. చాలామంది అక్కడ మాట అంటారు, యథాతథంగా ఇప్పుడు నేను అండర్లైన్ చేయలేదు చెప్పలేను, కానీ పైకి చాలా ప్రశాంతంగా కనిపించే వ్యక్తుల లోపల చాలా బాధ, అందరూ బయటకు వ్యక్తం చేయరు, ప్రశాంతంగానే కనిపిస్తూ ఉంటారు అంటాడు. ఆ అమ్మాయి ఏం లేదు, ఆయన బయటకు వెళ్తూ ఉంటే చంద్రహారం తీసి చేతిలో పెడుతుంది, కథ అయిపోతుంది అంతే. ఇలా అనమాట. ఇక తెర వెనుక అనేటువంటి ఒక కథ కానీ, జస్ట్ మీకు అదే ఏమేమి అంశాలు స్పృశించారో ఆ కాలంలో, ఇవి కాక చాలా వందల కథలు రాసి ఉండొచ్చు నాకు తెలియదు. మల్లె మీద మమకారం, ఇది ఒక మంచి కథ అండి. ఇది ఈ కాన్సెప్ట్ మీద తర్వాత కాలంలో అనుకరణలు అనుసరణలు తక్కువ వచ్చాయి అనుకుంటున్నాను నేను. ఏం లేదు, వాడికి మల్లె మీద మమకారం అంటే మల్లి చెట్టే, మల్లి అంటే పేరేం కాదు, అక్కడే పుడతాడు, వాడికి మల్లి చెట్టుతో ఒక ఆడుకోవడం ఇవన్నీ ఉంటాయన్నమాట. ఆ ఇల్లు వేలం వేసి మొత్తానికి అప్పులు తీర్చలేక ఆ ఇంటిని వెళ్ళిపో విడిచిపెట్టాల్సి వస్తుందన్నమాట. వాడు బాధపడుతూ ఉంటాడనమాట. అప్పుడు వెంటనే ఏం చేస్తారంటే, ఈ రాత్రితో భార్య చెప్తుంది, ఒక్కసారి దిగండి, ఈ రాత్రితో మనం ఈ మల్లిని మర్చిపోవాలి, రండి మొత్తం పువ్వులన్నీ కోసి పారేసి పక్క మీద జల్లుకుందాం, రేపటి నుంచి సరోజిని ఇంట్లో దొంతర మల్లి పాన్పు అంటుందన్నమాట. అంటే అక్కడ కూడా దొంతర మల్లి ఉంది. అంటే అంటే జనరల్గా ఏమవుతుందంటే ఇలాంటి సన్నివేశాలు అయినప్పుడు ఇంటిలో కూడా పోరు ఎక్కువ ఉంటుంది. కానీ ఉషశ్రీ గారి కథల్లో ఇంటి పోరు లేదు ఎక్కడా కూడా. భర్త భర్త ఏంటంటే వాడు ఫెయిల్ అయినప్పటికీ ఇంత కోపిష్టి వాడిని ప్రతి భార్య భరించింది, వాడు దివాలా తీసినప్పటికీ భార్యలు వాళ్ళ చంద్రహారాలు ఇచ్చేశారు. అలాగే వాడు ఇల్లు నమ్మేసుకున్న పరిస్థితుల్లో కూడా ఆ అమ్మాయిని బాధపట్టలేదు, రేపటి నుంచి పువ్వులు ఉండవని. సరోజిని అనే వాళ్ళ ఇంట్లో ఆవిడ ఆల్రెడీ అద్దెకుండడానికి అన్ని ఏర్పాట్లు చేసింది, ఇది కాకపోతే అక్కడ దొంతరమల్లు ఉంది అని చెప్తోందన్నమాట. ఇంతలా నిజంగా ఇల్లు ఇంత బాగుంటే. తర్వాత మృదువజ్రం గురించి చూసుకున్నాం కదా ఇందాకటికదే, హేమంత తుషార బిందు సందోహాచ్ఛాదిత ప్రసూన దళాల ఆమె పెదవులు కనిపిస్తున్నాయి, ఇలాంటివి ఉంటాయి మధ్యలో అనమాట. ఇంకేం తర్వాత లాకలోకాయి అని ఒకటి వచ్చింది. ఇది ఒక ఒకే వాక్యం లాకలు. ఇప్పుడు మన టీవీ నైన్లో కథనాలు ఉంటుంటాయి చూసారా, ఏదో ఒక దాని గురించి చెప్పేవాళ్ళు అలా అలా అల్లేసి అలా అలా గంటల సేపు చెప్తారు కదా. అరవై ఏళ్ళ క్రితమే రాశాడు లాకలోకాయి అనేవాడు ఒకడు ఉన్నాడు, వాడి గురించి ఐక్యరాజ్యసమితి ఏం చేస్తుంది, ప్రపంచ ప్రజలు ఏమనుకుంటున్నారు వాడి గురించి అని అలా ఒక కంటిన్యూస్గా రెండు పేజీలు రాశారన్నమాట. తర్వాత వడగోత పిందెలు, ఇది కూడా మంచి కథ. వడగోత పిందెల కథ ఏమైనా పొరపాటు అని చెప్తే కరెక్ట్ చేయండి. అంటే
నాకు దొరకలేదు అది.
అంటే వీటిలో కూడా వేలూరి ఉషశ్రీ అనే పేరుతో కొన్ని కథలు ఉన్నాయి, ఉషశ్రీ జూనియర్ పేరుతో కొన్ని కథలు ఉన్నాయి. నేను పూర్తిగా పురాణ పండ సూర్యనారాయణ దీక్షితులు అన్న ఉషశ్రీవే చేసి పెట్టాను అనమాట.
ఇవి నాకు దొరకలే, అందుకే నేను చెప్తున్నా ఇవి తీసుకోవాలి.
ఆ కథానిలయాలు ఉన్నాయి. ఇక వడగోత పిందుల కథ తీసుకున్నప్పుడు ఇది మంచి కథ. ఒక డాక్టర్ గారికి వారి స్నేహితుడు ఢిల్లీ నుంచి భార్యని ప్రసవ సమయంలో వాళ్ళ మిత్రుడు డాక్టర్ కాబట్టి బాగా చూసుకుంటాడని పంపుతాడు. పంపితే ఆయన చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. కానీ ఆ కాన్పులోనే బిడ్డ చనిపోతాడు. చనిపోయినప్పుడు ఆవిడ చాలా పెర్వర్ట్ అయిపోతుంది, చాలా దాని నుంచి తట్టుకోలేని పరిస్థితిలో ఉంటుందన్నమాట. ఈ డాక్టర్ గారు చాలా సంయమనంగా ఉంటాడు, చాలా చెప్తాడు. ఈ కథలో ముగింపులో ఏమిటంటే అందరూ ఆవిడ్ని ఓదార్చలేని పరిస్థితిలో ఉంటారు, ఆ నర్సు మాత్రం ఓదార్చగలుగుతుందన్నమాట. ఇంకా చివరి దశలో ఆవిడ ఏమంటుందంటే ఒకటే మాట, ఈ వడగోత పిందులు కథ అందుకే పెట్టాడనమాట. కాపు పట్టే ప్రతి చెట్టు, సారీ అంటే నీకు ఇంకా వయసు అయిపోలేదమ్మా, ఇంకెందరినో కనొచ్చు, నువ్వు ఇబ్బంది పడకు దీనికి అని చెప్తూ, కాపు పట్టే చెట్టు ఉండగా కాయ రాలిందని బాధపడవచ్చునా అనేవాడు మా నాన్న, కాబట్టి నువ్వు బాధపడకమ్మా, మళ్ళీ ఈనాటికి మీరెక్కడే గుమ్మడి పండు అంటే బిడ్డనెత్తుతారు అంటుందన్నమాట. అంటే ఒక భరోసా ఎలా ఉంటుంది, జరిగిపోయిన దానికి ఓదార్చడం కన్నా కూడా భవిష్యత్ ఆశాజనకంగా చెప్పినప్పుడు ఏ మనిషి అయినా శాంతం తొందరగా పొందుతాడు. కాబట్టి మళ్ళీ ఈనాటికి మీరు ఎక్కడే గుమ్మడి పండు అంటే బిడ్డెత్తారని నర్సు ఆశ్వాసం ఇచ్చేటప్పుడు కాబట్టి తేలిక పడుతుంది. ఇలా ఒక ముగింపులో చాలా గొప్ప విషయం. తర్వాత విద్యాదీక్ష పేరుతో ఈ కచిదేవయ్య అనే కథ అంతా విద్యాదీక్ష అనే పేరుతో మరలా రాశారు ఇది. సరే, ఈ ఇలా చాలా కథలు ఒక ఇరవై రెండు కథల దాకా నా దగ్గర ఉన్నాయి. ఇందాక మేడం గారు చెప్పినా కూడా నేను నోట్ చేసుకున్నాను, అవి కూడా నెక్స్ట్ టైం ఈ పెళ్ళాడే బొమ్మ గురించి అది కూడా నేను చదువుకుంటానండి. తర్వాత అలా ఓవరాల్గా చూస్తే వీరి కథలో నాకు అనిపించింది ఏంటంటే మధ్యతరగతి కుటుంబ జీవనంలో ఉండేటువంటి ఒక మాధుర్యం, ఈ కష్ట ఇవన్నీ, అలాగే మగవాడి దాష్టీగాన్ని చాలా ప్రేమగా సహించగలిగే స్త్రీ పాత్రలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ ఉద్యోగాలు, స్త్రీల ఉద్యోగాలు, ఈ శీర్షికలు ఇవన్నీ కూడా అనిపించాయి. కాబట్టి ఇదంతా కేవలం
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.